అని యెషయా 55 అధ్యాయం 7వ వచనం చూడము.
భక్తిహీనులు
భక్తిహీనులు
తమ మార్గమును విడువవలెను.
తమ మార్గములను ఏం చేస్తారంటే అప్పటిదాకా భక్తిహీనులు అంట. తిన్నాము, తాగాము, దొల్లాము. నేను నిజంగా కూడా దేవుళ్ళకి వచ్చినప్పుడు ఆశ్చర్యకరంగా అనేక మంది ఉపవాసం లేదని, ఉపవాస ప్రార్థన చేయకూడదని, దేవునికి వ్యతిరేకమని ఎన్నెన్నో చెప్పేవారు. అలా కాకుండా మరి ఆరాధనలు చాలు, ఒక పాట ఒక వాక్యం చాలు అనేవారు. కానీ దేవుడు నాకు మనోజ్ఞానం ఇచ్చాడు. ఒక నాయకుడిగా మీ మధ్యన నిలబెట్టిన దేవుడికి నేను సంపూర్ణంగా స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఒక పరిశుద్ధుడు ఎలా తయారవుతాడు, ఒక పరిశుద్ధుని యొక్క శక్తి ఎక్కడుంది, ఒక పరిశుద్ధుని యొక్క బలం ఎక్కడుందో దేవుడు నా ద్వారా మీకు తెలియజేసి మీరు మంచి ఉపవాస ప్రార్థన చేసేవాళ్ళుగా, మీరు మంచి స్తుతి ప్రార్థన చేసేవాళ్ళుగా, నిత్యము దేవుని యొక్క మార్గంలో పయనించేవాళ్ళుగా, నా దేవుడు గొప్పవాడని నిత్యము ఆరాధించేవాళ్ళుగా దేవుడు మిమ్మల్ని సిద్ధపరచుకున్నాడు. ఇది కేవలము ఎవరి వల్ల జరిగింది? మీరు అనేచ్చు అన్నయ్య గారు వల్ల జరిగిందండి అని చెప్పచ్చు. జరగలేదు. ఎందుకు జరగలేదు? అన్నయ్య గారు అప్పుడు దాకా భ్రష్టుడు, శాపగ్రస్తుడు, సాతాను చేత బంధించబడ్డాడు, తింటాను తినలేకుండా ఉన్నాడు, కట్టాను బట్టలేకుండా ఉన్నాడు, అయోగ్యుడిగా జీవిస్తున్నాడు, రోడ్లంటే ఊర కుక్కలాగా తిరుగుతూ ఉన్నాడు. అదే సమయంలో యేసు ప్రభు వచ్చినాడు, పట్టుకున్నాడు. పట్టుకుని ఏం చేశాడు? నన్ను పరిశుద్ధపరిచాడు, నా ఆత్మజ్యోతిని వెలిగించాడు, నాకు విమోచన ఇచ్చాడు. మరి నాలో ప్రవేశించి మిమ్మల్ని అందరూ కూడా పరిశుద్ధపరచుకుంటూ ఉన్నాడు.
ఇది ఎవరి వల్ల జరిగింది అని మీరు ప్రశ్నించుకుంటే దేవుడి వల్ల. ఇప్పుడు నేను చెప్పవలసింది ఎలా జరుగుతుంది? ఇది నా తెలివా, ఇది నా జ్ఞానమా, ఇది నా శక్తా, ఇది నా భక్తా? కాదు. భక్తిహీనులుగా ఉన్న మీరు ఇప్పుడు భక్తి పరులుగా మారాలి. నేను యానాదులు చూశాను ఫస్ట్ టైం, వాళ్ళు చాలా భక్తులుగా మారారు. తర్వాత నిడమర్రు చూశాను, భక్తులుగా మారి తిరిగి వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయారు అనుకోండి, గొడవద్దు. ఉండకూడదు తిప్పి చూశాను, వాళ్ళందరూ కూడా చేపలు పట్టుకున్న వాళ్ళు, పల్లెవాళ్ళు. మీకు ఏయ్యో కోరికలు ఉన్నాయి, డాబాలని, మోటార్ సైకిళ్ళని ఏయ్యో ఉన్నాయి. కానీ నిడమర్రులో ఉండకూడదు తిప్పలు చూసినప్పుడు అటువంటిది తాగడం, పడుకుంటాం, దొల్లటం, అవసరమైతే వ్యభిచరించడం, అలా తిరుగుతున్న పనికి మాలోళ్ళు ఎప్పుడైతే దేవుని దర్శనం పొందుకున్నారో వాళ్ళు దేవుడు రానివ్వకుండా ఎంతో కట్టుబడి చేసిన సాతాను. నేను మొదటిసారి వండుగొడ తెప్పి వెళ్ళినప్పుడు అలా నిలబడి ఉండగా ఇద్దరు మనుషులు వచ్చి నన్ను పడగొట్టేసి ఇద్దరు నా మీద కూర్చుని ఓ బాధేస్తున్నారు. 10 మంది వచ్చారే బాబు చచ్చిపోతాడు రా పెద్దోడా వదలంటారని చెప్పి వదిలేరు. దేవుడు అదే స్థలములో చెప్పాడు, మీ ఊరికి నేను విడుదలిస్తున్నాను. ఇవాళ అందరూ స్తుతించేవాళ్ళుగా, అందరూ దేవుని ఆరాధించేవాళ్ళుగా, అందరూ దేవుని కనపరిచేవాళ్ళుగా మారిపోయారు వాళ్ళందరూ. ఎవరిని ఆరాధిస్తున్నారు వాళ్ళు? యేసు ప్రభుని. ఏమని ఆరాధిస్తున్నారు? మాకు విడుదల ఇచ్చిన వాడా. స్థితిలో ఉన్నదే విడుదల. వాళ్ళకి ఏం జరుగుతుంది? అన్నీ సమకూర్చబడుతున్నాయి. భక్తిహీనులైన వాళ్ళు భక్తులుగా మారిపోయారు. మీకు ఒకసారి చెప్పాను, 2-3 సార్లు చెప్పాను. ఉండకూడదు తిప్పలో గొడవ జరిగింది. ఆ గొడవ ఏంటంటే ఆడవాళ్ళు పనిచేస్తారు అక్కడ. ఆడవాళ్ళు చేపలు పట్టుకుని ఊరంటే వెళ్ళిపోతారు, అలా వెళ్ళటం మానేస్తారు. అందులో దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు కొంతమంది పేచి పెట్టారు, వాళ్ళు ఎందుకు అలా రావట్లేదు, అంతమంది మాతో వచ్చేవారు కదా, ఇప్పుడు ఎందుకు రావట్లేదు, ఇప్పుడు చుట్టెందుకు కాల్చట్లేదు, ఇప్పుడు కళ్ళెందుకు తాగట్లేదు? వాళ్ళు చెప్పిన సమాధానం, దేవుడు మా దగ్గరికి వచ్చాడు, మమ్మల్ని పరిశుద్ధపరిచాడు, మమ్మల్ని పవిత్రపరిచాడు, మమ్మల్ని పోషిస్తున్నాడు. మేము ఇదివరకు మీద ఇప్పుడు మేము ఏం చేస్తున్నాం? దేవుని స్తుతిస్తున్నాం, దేవుని ఆరాధిస్తున్నాం. అందించాం బిడ్డ. 55 అధ్యాయం 7వ వచనం చూసావు కదా. నెక్స్ట్,
వారు మన దేవుని వైపు తిరిగిన ఎడల
వారు మన దేవుని వైపు తిరిగిన యెడల,
ఆయన బహుగా క్షమించెను.
తప్పట్లో కొట్టండి. క్షమ అంటే ఏంటి? ఆదికాండం 1వ అధ్యాయంలో 27వ వచనంలో భార్యాభర్తలు ఉన్నారు. 28వ వచనంలో దివ్యమైన మాట చెప్పాడు. భార్యాభర్తలు ఇద్దరు కూడా ఐక్య సమానం కలిగి ఉంటారు. భార్యాభర్తలను ప్రేమించి చక్కటి సంతానం ఉంటారు. భార్యాభర్తలకు లోగిలి ఉంటుంది. భార్యాభర్తలు ఆరోగ్యం కలిగి ఉంటారు. భార్యాభర్తలు ధనధాన్య సమృద్ధి కలిగి ఉంటారు. భార్యాభర్తలు పుత్ర పౌత్రాభివృద్ధి పొందుతారు. భార్యాభర్తలు చక్కటి మరణం పొందుతారు.
అప్పటిదాకా తాగి భార్యను కొట్టినవాడు, అప్పటిదాకా భర్తను తిట్టిన ఆ స్త్రీ, వారిద్దరు కూడా ఏక మనసులై వారిద్దరు కూడా ప్రార్థన చేస్తుండగా వారికి చక్కటి సంతానం, వారికి మంచి ఆరోగ్యం, వారికి మంచి లోగిళ్ళు, వారికి ఈ లోకంలో వంశాభివృద్ధి, లాస్ట్కి ప్రమాదించడం. చనిపోయినప్పుడు కూడా క్రైస్తవుడు మరణము ఏంటండి, ఎటువంటిదంటే ఆశీర్వదించబడిందంట. తీసుకుంటా నానా రకాల జబ్బులతో, నానా రకాల వేదనలతో, నా కొడుకు చూడలేదు, నా కూతురు చూడలేదు, ఆడు చూడలేదు, నో, అదేమి లేదట. దేవుడు పిలుస్తున్నాడు. ఎవరు చెప్పారు? అబ్రహాం గారు చెప్పాడు ఇస్సాకు గారికి కేకేసిన ఆయన, మరి దేవుడు పిలుస్తున్నాడు, నేను భోజనం చేసి వెళ్ళిపోతాను. నెక్స్ట్ మరి ఇస్సాకు గారు చెప్పారు, దేవుడు పిలుస్తున్నాడు, నేను భోజనం చేసి వెళ్ళిపోతాను. యాకోబు గారు చెప్పాడు, దేవుడు పిలుస్తున్నాడు, మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించి వెళ్ళిపోతున్నాను. యోసేపు గారు చెప్పారు, దేవుడు వస్తున్నాడు కనుక నా ఎముకలు జాగ్రత్త పెట్టండి, మీరు వెళ్ళే దేశంలోకి నా ఎముకలు తీసుకెళ్ళండి. అంచేత ఈ క్రైస్తవుడు ఎంత గొప్పవాడు ఎప్పుడంటే ఈ మహాతండ్రి సాతాను నుంచి విడుదలిచ్చినప్పుడు. సాతాన్ని దగ్గర ఉన్నంతసేపు ఎలా ఉన్నావు? శాపగ్రస్తుడిగా, పాపాత్ముడిగా, తాగుబోతుగా, తిరుగుబోతుగా, కులాల్లో మతాల్లో అయా వ్యతిరేకమైన జీవితాన్ని జీవించావు. ఎప్పుడైతే మహాతండ్రి నీ దగ్గరికి వచ్చాడో, నిన్ను పరిశుద్ధపరిచాడు, నిన్ను పవిత్రపరిచాడు, సాతాను చేతుల నుంచి విడుదల పొందించాడు, నువ్వు పవిత్రుడిగా మారిపోయావు. పవిత్రుడిగా మారి నువ్వేం పొందడం ప్రారంభించావు? ఆశీర్వాదము. అంచేత ఆశీర్వాదం అంటే ధనధాన్యమే కదండి అన్నయ్య గారు. అవును, అబ్రహాం గారు ధనధాన్యం ఇచ్చాడు, కానీ ధనధాన్యం దేవుడు కాదు. అబ్రహాం గారికి బిడ్డలు ఇచ్చాడు, బిడ్డల దేవుడు కాదు. అబ్రహాం గారికి ఆస్తి అంతస్తులు ఇచ్చాడు, అవేవి దేవుడు కాదు. అంచేత అబ్రహాం గారు ఒకే మాట చెప్పాడు, అయ్యా నాకు దేవుడు చాలు. అబ్రహాము దేవుడు చెప్పాడు, నా అబ్రహామా నీ ఇంట్లో నేను ఎలవేల్పుగా ఉంటాను. అబ్రహాం గారు చెప్పాడు, వద్దు బాబు అని చెప్పాడు. దేవుడు చెప్పాడు, నేను ఎలవేల్పుగా ఉంటే నీ ఇల్లు ఆశ్రయించబడుతుంది, నీ పిల్లలు దీవించబడతారు, ఈ భూమి ఆశ్రయించబడుతుంది, ఎటు చూసినా ఆశీర్వాదాలు నిండబడతావు. అందుకు అబ్రహాం గారు ఎలవేల్పుగా దేవుని అంగీకరించాడు. అదే ఎలవేల్పుని ఇశ్రాయేలుకి తన యొక్క పిల్లలకు చెప్పాడు, ఈయన యందు జాగ్రత్తగా ఉండండి, ధనాన్ని గురించి పట్టించుకోవద్దు, ఆస్తుల గురించి పట్టించుకోవద్దు, ఇక కుటుంబ బిడ్డల గురించి పట్టించుకోవద్దు, జాగ్రత్తగా ఆయన దగ్గర ఉండండి, అన్నీ మీకు ఉంటాయి.
ఆయన గనుక విడిచిపెట్టారంటే ఎంటైర్ సాతానుగడు వచ్చేస్తాడు. సాతానుగడు వచ్చి నీ బతుకుతూ ఆడుకుంటాడు, నీ పిల్లల బతుకుతూ ఆడుకుంటాడు, నీ వంశంతో వాడుకుంటాడు, నిన్ను దరిద్రం చేస్తాడు. నువ్వు ఒక శాపగ్రస్తుడిగా భూలోకంలో తిరుగులాడి లాస్ట్కి పాతాళానికి చేరిపోతావు. ఎప్పుడైతే యేసు ప్రభు నీ దగ్గరికి వచ్చాడో, నువ్వు భక్తిహీనత వదిలేసి భక్తిపరుడిగా ఎప్పుడైతే మారావో, దేవుని స్తుతించడం ప్రారంభించావు, భార్యాభర్తల ఐక్యత, 2 చక్కటి బిడ్డలు, 3 చక్కటి లోగిలి, 4 ధనధాన్యము, 5 ఈ లోకంలో ఆరోగ్యము, 6 పుత్ర పౌత్ర అభివృద్ధి పొంది అందరికీ టాటా చెప్పుకుంటా లోకాన్ని విడిచిపెట్టేస్తాం. అంత జ్ఞానం వస్తాడు. ఎప్పుడైతే యేసు ప్రభుని దగ్గరికి వచ్చాడో, సాతాను బంధించాడో, ఎవరు పెడతారండి? మనమే పెట్టేవాళ్ళుగా ఉంటాం. ఎక్కడ చెప్తున్నాడు? సమృద్ధి కలిగి ఉంటారు. అందుజమా
నా తలంపులు మీ తలంపుల వంటివి కావు.
నా తలంపులు తప్పట్లు కొట్టండి. నేను దేవుణ్ణి చాలా బాధ పెట్టానండి. నేను చాలా మూర్ఖుణ్ణి. దేవుడు నాకు భోజనం తీసేసాడండి. భోజనం తీసేసిన తర్వాత నేను రోజు ఆయనతో పేర్చి, నాకు భోజనం తెలియకుండా భోజనం మానేస్తాను. నేను భోజనం తినలేకపోతున్నాను. రోజు పేర్చి నేను, నా భోజనం తీసావు, నా భోజనం తీసావు, నాకు భోజనం తీసావు అని. అది అలా వదిలేయండి. మళ్ళీ దేవుడు నన్ను మౌన ప్రార్థన తీసుకెళ్ళాడండి. మౌన ప్రార్థన తీసుకెళ్ళేటప్పుడు వెళ్ళేటప్పుడేమో చాలా హుషారుగా ఏదేదో అయిపోతున్నట్టుగా అందులో దూరటం, అందులోకి వెళ్ళి గడించి తలకాయ గోడనేసి కొట్టుకుంటాం, కాళ్ళు ఎట్టుకు గోడనెట్టి తంటం, ఆ గోడని ఓ పిల్లలు పెడమని తినేయటం, ఈ ఎదవేక్షలన్నీ మౌన ప్రార్థనకి వెళ్ళిన తర్వాత ప్రారంభం. నేను బంధించబడిపోయాను, నాకు దారి లేదు, నేను ఇక్కడ బంధించబడిపోయాను, నన్ను బంధించేసావు, నిన్ను నమ్ముకుంటా మలంగా ఇవాళ నేను ఇలాగ అయిపోయాను అని ఒక వారం అంతా ఆ గోల. అప్పుడేదో నాకు మగత రావటం, ఏదో నాకు మొక్కలు రాయటం అయిపోతుంది. అలాగే నేను మంచమే పడుకుంటా కింద పడుకుంటానండి. కింద పడుకునే దానికి నాకు సన్ గ్లాస్ మంచం ఉంది, మరి మంచం పడుకోకుండా ఇలా చేసావు, నాకు సన్ గ్లాస్ మంచం ఉంది. రోజు పడుకున్నప్పుడు ఓ పోగంట. మీలో చాలామంది మణిబాబు గారి పెద్దబాబు చెప్పింది, నేను పొద్దున్నే 3 గంటలు లేసేదాన్ని, తర్వాత 4 లేసాను, తర్వాత 5 లేసాను, తర్వాత 6 లేసాను, తర్వాత 7 లేసాను, తర్వాత 8 లేసాను, అసలు ఎగడం మానేసాను.
25 సంవత్సరాల నుంచి ఇప్పటివరకు ఆబ్సెంట్ లేకుండా నన్ను దేవుడు తెల్లవారుజాము. దానికి కారణము చాప. దైవజనుడికి ముఖ్యమైనది ఏంటంటే చాప, మోకాళ్ళ ప్రార్థన. చాప చక్కవుతాడు. అందుకే మన హిందువులు అంటారు, మరి సీతాపతి నీకు చాపే గతి అన్న మాట. ఎందుకంటే భార్య ఉంది కానీ లేదు, భార్య అవుతుంది రాముడికి కానీ లేదు. అందుకే అంటారు సీతాపతి నీకు చాపే గతి. అప్పుడు పెద్ద పేచి. తర్వాత మళ్ళీ సాయంత్రం 4 అవుతుంది కానీ స్నానం చేస్తాను కానీ ఏం తినడానికి లేదు. అదిగో వాళ్ళు తింటున్నారు, వీళ్ళు తింటున్నారు, అలా తింటున్నారు, ఇలా తింటున్నారు. ఇది చాలాసార్లు చెప్పాను, మా వాళ్ళు తింటున్నారు నాకేం బాధ లేదని. కానీ వాళ్ళు మాంసం కూర చేపల కూర తింటుంటే వాళ్ళు తినేస్తున్నారు, వాళ్ళు తినేస్తున్నారు అని పిల్లసచ్చిన కూతురు ఆడటం. ఈ యొక్క విషయం మనకు తెలియాలంటే జక్రయ్య చూసినప్పుడు జబదీ గారిని, జబదీ గారు కదండి పేరు, జక్రయ్యనా, జెరుబ్బాబెలుని ఒక రాయి పెట్టడం కోసం సిద్ధపరచుకున్నాడు. అలాగే మేము భార్యాభర్తలు ఇద్దరు దెబ్బలాడుకుంటాము అని మీతో చాలా జాగ్రత్తగా చెబుతూ ఉంటాను. నిజమే, దేవుడు ఒకరు కేకేస్తున్నాడు, పొందు తీసేయబడుతున్నారు బిడ్డ అన్నాడు. అదేంటి భార్యతో మాట్లాడకుండా ఉంటానా, నేను భార్యతో మాట్లాడకుండా ఉంటానా? దేవుడు నాకు ఆ క్రియను తీశాడు. నిరంతరము పరిశుద్ధని తల్లి గర్భంలో ఎలా పుట్టానో అలాగే తిరిగి నన్ను సిద్ధపరచుకున్నాడు. ఈ సిద్ధపరచుకుని ఈ పాత్ర కొన్ని వేల కొన్ని లక్షల మందికి ఉపయోగల పాత్రగా మారిపోయింది. చాలామంది ప్రార్థన చేస్తారు, ఏం జరుగుతుందో మనకు తెలియదు. కానీ దేవుడు నా నోటంట వచ్చే ప్రతి ప్రార్థనను జరిగించి తీరుతాడు. నా నోటంట వచ్చే ప్రతి ఆశీర్వాదను జరిగించి తీరుతాడు. ఇంత గొప్ప కార్యం కోసము అంత గొప్పగా దేవుడు నన్ను పరిశుద్ధపరచుకున్నాడు. అప్పుడు తెలుసుకున్నాను, ఓహో ఇది గొప్ప పాత్ర, అందుకే దేవుడు ఇలాగా సిద్ధపరచుకున్నాడు అనుకున్నాను. అప్పటి నుంచి తండ్రి నీ చిత్తమే నా యందు నిర్వర్తించబడుగాక. అంచేత భగవంతుడు నన్ను భోజనం చేయనివాడుగా, లేక కింద పడుకునేవాడుగా, లేక లోకానికి దూరంగా ఉండేవాడుగా, ధనం నమ్మనివాడిగా ఉండటానికి చేసిన ఆయన గొప్ప క్రియలు అంతే. నిత్యము పేచి. నేను ఎందుకు ధనం వాడుకోకూడదు, అదొక పేచి.
అలాగే దేవుడు నన్ను సంపూర్ణ పరిశుద్ధపరుచుకున్నాడు. ఎందుకు దేవుడి దగ్గర అంతకుముందు అలా ఉన్నావా? లేను. అంతకుముందు అలా పవిత్రంగా జీవించావా? లేదు. ఎప్పుడైతే దేవుడి దగ్గరికి వచ్చానో నన్ను ఒక ఆయన పవిత్రపరచడం ప్రారంభించాడు, నన్ను ఒక ఆయన పరిశుద్ధపరచడం ప్రారంభించాడు, నన్ను ఒక ఆయన నీతిమంతుడిగా మార్చడం ప్రారంభించాడు, నన్ను ఒక ఆయన జ్ఞానిగా మార్చాడు. ఇవాళ మీరు వాక్యం వింటున్న సమయంలో మీకు ముందర చెప్పాడు, పరలోక దర్శనం ద్వారా వాక్యం నడిపించబడుతుంది. ప్రతిరోజు పరలోక తండ్రి వచ్చి మన మధ్య నుండి మనతో మాట్లాడుతున్నాడు. దేవుడు ఆకాశం మధ్య ఉన్నాడు, రెండో రాకడలో వస్తాడు, మూడో రాకడలో వస్తాడు, అప్పుడు వస్తాడు దేవుడు, సమాధి పెట్టిలో ఉంటారు మీరు అనే వాక్యాన్ని ఎక్కడ చెప్పట్లేదు. ఎందుకు నేను వచ్చాను, నువ్వు ఎక్కడున్నావు, నిన్ను ఎలా విడిపించుకున్నాను, ఎవరు ఆయన? ఎక్కడ కూడా ఒక దైవజనుడు కానీ ఎక్కడ అన్నయ్య నువ్వేరా గొప్ప, నీ చేతిలో 36 వరాలు ఉన్నాయి, ముక్కులో 3 వరాలు ఉన్నాయి, ఎక్కడ నేను అని ఎవరితో చెప్పింటున్నాడు? నా ద్వారానే. మీరేం చేస్తున్నారు? అన్నగారిని ఎత్తి చేరితే స్వస్థైంది, నేను పొంగిపోవాలి, పరవశం చేయాలి. వెంటనే అమ్మా స్వస్థయింది కాబట్టి అదేంటమ్మా అంత చిన్న కానుక ఇచ్చావా, అదేంటమ్మా అలా చేసావా, కొంచెం కానుక పెంచుకో అని చెప్పాలి. No chance. అంతేమ్మా.
మీ త్రోవలు
అమ్మా నీ త్రోవలు
మా త్రోవల వంటివి కావు.
నా త్రోవలు వంటివి, మీ త్రోవలు నా త్రోవలు వంటివి కావు.
ఇదే యెహోవా వాక్కు.
ఇదే యెహోవాకు వాక్యం.
ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి.
ఆకాశములు భూమి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో నీ మార్గముల కంటే నా మార్గములు, నీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా. దేవుడి స్తోత్రాలు. ఒక 7-8 సంవత్సరాల నుంచి తాళపాలెం ఆవిడని చూస్తున్నాను. తాళపాలెం ఇప్పుడు వచ్చిన తర్వాత చాలా పరిశుద్ధురాలుగా మారింది, మంచి ప్రార్థన చేస్తుంది, రెగ్యులర్గా ఆరాధనకు వస్తుంది, రెగ్యులర్గా ఉపవాస ప్రార్థన పాల్గొంటుంది. ఆవిడ చేపల చెరువుల కోసం ప్రార్థన చేస్తుంది. దేనికి? భూలోక తలంపులు. ఇదిగో చెప్తున్నాడు చూడండి, భూలోక తలంపులు. భూలోకం కోసమే ప్రార్థన చేస్తుంది, లోకం కోసమే ప్రార్థన చేస్తుంది, ఆ తిండి కోసమే ప్రార్థన చేస్తుంది, పనికి మళ్ళీ బట్ట కోసమే ప్రార్థన చేస్తుంది. ఆవిడ తలంపులు మార్చాలని నేను చాలా ప్రయత్నం చేశాను. అన్నగారు నా జోలికి రాకండి, నాకు ఇది అలవాటు అయిపోయింది, ఈ అలవాట్లో వెళ్ళిపోతాను నేను. ఇక్కడ చెప్తున్నాడు, నా తలంపులు ఇటువంటి పరలోక దర్శనం. ఒక ఆత్మ పరలోక రాజ్యంలోకి ఎలా వెళ్ళాలి?
ఒక ఆత్మ పరలోక రాజ్యంలోకి ఎలా వెళ్తుంది? ఎక్కడి నుంచి వచ్చింది ఆత్మ? పరలోకానికి వచ్చింది. పరలోకానికి వచ్చి ఏమైంది? సాతాను చేత బంధించబడింది. పరలోకానికి వచ్చి ఏమైంది? పాపిగా మారిపోయింది. పరలోకానికి వచ్చి ఏమైంది? దేవుడికి దూరం అయిపోయింది. పరలోకానికి వచ్చి ఏమైంది? భయంకరంగా లోకంలో బంధించబడింది. అటువంటి ఆత్మ కోసం ఆయన భూలోకంలోకి వచ్చాడు. భూలోకంలోకి వచ్చాడే పో, ఆయన ఏదో బలి అర్పించాలి, ఏదో వాళ్ళు కొట్టేశారు, బలి కొట్టేశారు, అయిపోయింది. యేసును బలేశారు, అయిపోయింది. యేసును బలేసిన తర్వాత ఈయన పరలోక రాజ్యంకి వెళ్ళాడు. అంతకుముందు పరలోక రాజ్యంలోకి వెళ్ళినట్లు ఎటువంటి ఆధారాలు లేవు. వెళ్ళాడు అంటే పరలోక ద్వారం తెరిచాడు. 14 అధ్యాయులు అన్నాడు, మీరు కలవరపడకండి, మీకోసం పరలోక రాజ్యంలో అన్నీ సిద్ధపరిచాను శిష్యులు చెప్పాడు. ఇప్పుడు తిరిగి వచ్చి నీవెక్కడున్నావో నీ దగ్గరికి వచ్చి సాతాను బంధకంలోంచి సాతానుతో పోరాడి విడిపించుకుని, లోకం నుంచి విడిపించుకుని, నిన్ను అపరిశుద్ధమైన జీవితాన్ని విడిపించి పరిశుద్ధపరచుకుని, పవిత్రపరచుకుని, నీతిమంతుడిగా మార్చుకుని ఎవరు ఎక్కలేని నిత్యరాజ్యంలో తీసుకెళ్తున్నాడు. నేను నమ్ముకున్నాను, నాకు కార్యం లేదు, నేను నమ్ముకున్నాను, నాకేంటో నమ్ముకున్నట్టుగానే ఉంటుంది కానీ నాకేం అవ్వట్లేదు, అలా సోదిరవులు బోళ్ళను తగులుతారు. కానీ ఆయన కృషి ఒక్క ఆత్మ కోసం. నిజంగా కూడా సమరయ స్త్రీ గురించి చూస్తున్నప్పుడు సమరయ స్త్రీని వాళ్ళందరూ కూడా ఎక్కిరించారు. ముండకాన నీకేంటే విమోచన, నీకు విమోచన, నీకు రక్షణ అని తిట్టారు. కానీ చెప్పింది, నా దగ్గరికి రక్షకుడు వచ్చాడు. వాళ్ళు చెప్పారు, చా ఊరికే ఏడ్చారు కప్ప, నీకేంటే చా నీ దగ్గర దేవుడు రావడం అంటే ధర్మి అన్నారు. కానీ నా దగ్గర దేవుడు వచ్చినప్పుడు మారిపోయింది అది. మగ్దల మరియ దగ్గరికి వచ్చినప్పుడు ఆవిడ మారిపోయింది. పొట్టి జక్కి దగ్గరికి వచ్చినప్పుడు పొడి జక్కి మారిపోయారు. వీళ్ళందరూ ఏమైపోయారంటే తిరిగి పునరుద్ధాన శక్తిని పొందుకున్నారు. వీళ్ళందరూ ఏం చేశారంటే కొద్ది కాలం లోకంలో ఉన్నారు వాళ్ళు, ఇంకా వెంటనే చచ్చిపోలేదు. ఈ కొద్ది కాలం ఏం చేశారంటే దేవుడు చేసిన మేలులు. గొప్ప సంవాదం ఎక్కడంటే సిమోన్ ఇంటి దగ్గర. సిమోనికి ఏం జరిగింది? స్వస్థయింది. అంచేత ఇక్కడ మగ్దల మరియా తను ఏం తెలుసుకుందంటే, నేను ఘోరమైన పాపిని, నా పాపం క్షమించబడింది, నాకు విడుదల వచ్చింది, నేను పరలోక రాజ్యంకి వెళ్తున్నాను. దానికి కారణభూతుడు ఎవరంటే ఈయనే. రెండోదిగా ఆయన సిలువేయబడ్డప్పుడు చెప్పింది, నాయనా నన్ను క్షమించిన మూలంగా కదా నీకు పాప సిలువ. రాళ్ళు వేసిన వాళ్ళు సిమోను ఉన్నాడు, సిలువేసిన వాళ్ళు సిమోను ఉన్నాడు. అందుకే బైబిల్ వాక్యం ఏం చెప్పిందంటే, నా చేత స్వస్థ పొందిన వాళ్ళే నా మీద రాళ్ళు వేశారు, నా మీద స్వస్థ పొందిన వాళ్ళే నా మీద, నా మొక్క మీద ఉమ్మూసారు. వీళ్ళందరూ సాక్షి చెప్తున్నారు వాళ్ళు.
ఈ యొక్క సిమోనికి నేత్రాలు తెరవలేదు, ఈ సిమోనికి ఆత్మజ్యోతి వెలిగించబడలేదు. అంచేత ఎప్పుడైతే ఈ గొప్ప క్రియ విడుదల పొందుతారో సాతాన్ చేతుల నుంచి, లోకం నుంచి, ఈ యొక్క శరీరం నుంచి ఎప్పుడైతే విడుదల పొందుతుందో ఈ ఆత్మ ఆకాశం వైపు చూస్తుంది. దేవుని స్తుతించడంలో, దేవుని ఆరాధించడంలో, దేవుని ఘనపరచడంలో, దేవుడు చేసిన మేలును అనిమిషము జ్ఞాపకం చేసుకుంటూ ఎవరి కోసం భక్తులుగా, ఎవరి కోసం నీతిమంతులుగా, ఎవరి కోసం యథార్థపరులుగా మట్టికి ఆత్మ ఉండదు. మనిషి ఏమో నాకు తెలియదు, మనిషి ఎలా ఉంటాడో నాకు తెలియదు. ఇక్కడ సిమోను అయితే లేదు. ఎందుకంటే ఆడు ప్రవక్త, నన్ను ముట్టుకున్నాడు, తగ్గింది. ఆడు ఒరిజినల్గా అనుకున్నాడు, నేను చాలా భక్తుడిని కాబట్టే ఆ ప్రవక్తలో ఉండి నన్ను స్వస్థపరిచాడు అంతే అంచనా వేసుకున్నాడు. కానీ మగ్దల మరియ యేసులో ఉన్నవాడు దేవుడు, నా పాప నాకు పాపం తొలగించాడు, నా మనోనేత్రాలు తెరిచాడు. సాతాను చేతులు అప్పటిదాకా ఎలా ఉందండి? చాలా విలాసంగా ఉంది. ఇప్పుడు మగ్దల మరియ చెంది, ఇప్పటి వరకు నేను ఘోర పాపిగా జీవించాను, ఇప్పటి వరకు నేను గొప్ప శాపగ్రస్తుగా జీవించాను, ఇప్పటి వరకు చాలా భయంకరమైన చీకటి జీవితాన్ని జీవించాను. ఇప్పుడైతే ఆ తండ్రి కృప వల్ల విమోచన పొందాను, నా జీవితం ధన్యమైంది. నీ లోకంలో కొద్ది కాలం ఉంటాను, ఈ కొద్ది కాలం దేవుని స్తుతించి ఆరాధించి. ఎందుకు ఇంకా కొద్ది కాలం నువ్వు బతుకున్నావు అంటే దేవుడి పరీక్ష. నువ్వు స్తుతించాలి, నువ్వు ఆరాధించాలి. ఇంకా చెప్పవస్తే నాయన పిచ్చోడు చెప్తూ ఉంటారు, పుణ్యం కొలితే పురుషుడు, దానం కొలితే బిడ్డలు. నీకు మంచి మరణం కోసము, పరలోక దర్శనం కోసము ఎప్పుడైతే నువ్వు దేవుడి బిడ్డగా మారావో విస్తారంగా దాన ధర్మాలు, విస్తారంగా దేవుని కృపకు పాత్రులై ఆయన స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉంటారు. అంచేత ఎందుకు వెంటనే నిన్ను చంపేలే దేవుడు అంటే నీ మార్గం సరళం చేయడం కోసం. అంచేత ఈ కొద్ది కాలం మనం ఏం చేయాలి? రక్షించబడింది. అప్పటిదాకా తిరిగాం, వ్యభిచారం చేసాం, కన్నాలు వేసాం, ఎన్నెన్నో చేసాం. కానీ ఇప్పుడు దేవుడి దగ్గరికి వచ్చేసాం. దేవుడి దగ్గరికి వచ్చిన ఏమైంది తెలుసుకున్నాం మనం? పరిశుద్ధులము. అందుకే పరమాత్ముడు వచ్చాడు, అందుకే సాతాను చేతుల నుంచి విడిపించాడు. నేను వచ్చేసాను దేవుడి దగ్గరికి, నేను వచ్చేసాను మామూలు ఛీ రాలేవు, బంధకాలు తెంపాలి, సాతాను చేతుల నుంచి విడుదల ఇవ్వాలి, నిన్ను పరిశుద్ధపరచాలి, నిన్ను పవిత్రపరచాలి, నిన్ను నీతిమంతుడిగా మార్చాలి, నీ నోట్లో దేవుడి స్తుతిని పెట్టాలి. అది నీ అదృష్టం. అంచేత ఈ యొక్క ఆట పేరండి, సిమోన్ నోట్లో స్తుతి లేదు, మగ్దలేనే జీవితంలో స్తుతి ఉంది, కృతజ్ఞత, రక్షణ పాత్ర.
నేను ఈ విధంగా మారటానికి కారకుడు రక్షకుడు. అంచేత చాలామంది చెప్తూ ఉంటారు, సన్నిధిలో ఉన్న చాలా జాగ్రత్తగా ఉంటారండి, పరిశుద్ధంగా ఉంటారు, సన్నిధి దిగెళ్ళిపోగానే వాళ్ళ లక్షణాలు కనపడతాయండి అని. నేను చాలామంది చూస్తాను. మధ్యాహ్నం కూడా ఒక తల్లిని చూశాను, ఏంటేంటో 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 మాట్లాడుతూ ఉంటారు, పనికిరాని మాటలన్నీ ఎత్తుకుంటూ ఉంటారు. అని చెప్తున్నా ప్రియ చెల్లి, ఇది నీకు భారము అనిపిస్తుందేమో. ఎప్పుడు భారం అనిపిస్తుంటే దేవుని నమ్మనప్పుడు. అందుకే కొద్ది కాలంలో నువ్వేం సంపాదించుకోవాలంటే దేవుని కృపకు పాత్రగా అయిపోవాలి. అందుకు దేవుడు నువ్వు రక్షించబడిన తర్వాత ఇంకా ఎందుకు భూలోకం అట్టిపెట్టాడు? అది నీ పరీక్ష కాదు. అంచేత ఎప్పుడు కూడా మనం ఇంత గొప్ప నేను దేవుణ్ణి నమ్ముకున్నాను మాట అంటాం. ఈ యొక్క యెషయా అధ్యాయం చూసిన తర్వాత చాలా సంవత్సరాలు చదివాను, కానీ ఇంత గొప్ప దేవుడు ఇన్ని కార్యాలు చేస్తాడా ఒక ఆత్మ కోసం, ఒక ఆత్మను తీసుకెళ్ళటం కోసం ఎంత ప్రయాసపడతాడా? మళ్ళీ ఆజ్ఞలు పాటిస్తారట. ఇప్పట పరిశుద్ధాత్మ మనలోకి వచ్చినప్పుడు ఆజ్ఞలు పాటిస్తారట. ద్వితీయోపదేశకాండం 28 అధ్యాయంలో చెప్పాడు, ఆజ్ఞలు పాటించే వాళ్ళు శ్రేష్ఠులుగా ఉంటారు, ఆజ్ఞలు పాటించిన వాళ్ళు శాపగ్రస్తులు. అప్పటిదాకా ఆజ్ఞలు పాటించలేదు, అత్తగారు భోజనం పెట్టలేదు, అయా భర్తని హింసించి వచ్చాం, ఏ పోతామంటే దశంభాగాలు చెల్లించలేదు, మన ఇష్టానుసారం తిండే ఏక తిండి దరిద్ర తిండి అంతా తిన్నాం. కోడి తోళ్ళు మన ఒక ఆవిడ అంటుందండి, కోడి తోడు కూర వండాను బాబా అంటుందండి, శనగపప్పు వేసి ఉండిందంట, ఒక ముద్ద నోట్లు వేసుకో బాబా అందండి. ఏ అమ్మని ఏ అబ్బ తోడు అని తిట్టుకుంటూ వచ్చి అని చెప్పిన ప్లేరా. మరొకసారి మీకు అందరికీ విజ్ఞాపన చేస్తున్నాను, దేవుడు నిన్ను భక్తుడిగా మార్చడానికి, దేవుని నీతిమంతుడిగా మార్చడానికి, దేవుని నిన్ను పరిశుద్ధపరచడానికి, దేవుని నిన్ను పునరుద్ధాన శక్తిని ఇవ్వడానికి ఎంత శ్రమ పడ్డాడో నీకు తెలుసుంటే నువ్వు జీవితకాలం అంతా కూడా కృతజ్ఞత వందనాలు చెల్లిస్తావు. అంచేత మనము దేవుని నమ్మాం కాబట్టి, పునరుద్ధాన శక్తిని పొందాం కాబట్టి దేవుని మనసారా స్తుతించి ఆరాధించి గణపరిచి నిత్యరాజ్యానికి అర్హులుగా ఉందాం గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. కనికరంగల మహారాజా, నీకు నిండు వందనాలు. ఈ శుభ సమయంలో మరొక్కసారి వాయిద్యం ఆడుతున్నాను. ఎవరితో వాయిద్యం ఆడావు? మమ్మల్ని బంధించిన సాతాను దగ్గర. ఎవరితో వాయిద్యం ఆడావు? మమ్మల్ని బంధించిన లోకం చేత. వాయిద్యం ఆడే యుద్ధం చేసి మమ్మల్ని విడిపించుకున్నావు, మమ్మల్ని పరిశుద్ధపరిచావు, మమ్మల్ని కనికరించావు, మమ్మల్ని విమోచించుకున్నావు. కొద్ది కాలం ఈ లోకంలో ఉండగా నిన్ను స్తుతించి, నిన్ను ఆరాధించి, నిన్ను గణపరిచి, ఎవరు ఎక్కడి నుంచి రాజ్యం తీసుకెళ్ళడం కోసం పరిశుద్ధాత్ముడై నువ్వు మాలోకి వచ్చి నీతిమంతులుగాను, యథార్థపరులుగాను, భయభక్తులు గల వాళ్ళుగాను, బాబు సత్కార్యం చేసేవాళ్ళుగా మమ్మల్ని సిద్ధపరిచి గణపరిచి ఆశించమని నీ ప్రేమ గల దీపాలు సమర్పిస్తూ యేసు నామమున బతిమాలు వేడుచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ నామం పూజించబడును గాక, మీ రాజ్యమే వచ్చును గాక, మీ చిత్తమే పరలోకమందు నెరవేర్ట్లు భూమి ఎందును నెరవేరును గాక. నానాడికి కావాల్సిన మాకు నేటికి ఇవ్వండి. మా యొద్ద అపరాధం చేసిన వారు మేము మన్నించినట్లుగా మా అపరాధాలు మీరు మన్నించండి. మా మోసాన్ని ప్రవేశించనివ్వక కీడు నుండి రక్షించండి. ఆమేన్. పిత, పుత్ర, పరిశుద్ధాత్మనామన ఆమేన్. యెహోవా తండ్రి యొక్క కృప, యేసు ప్రభు వారి యొక్క దివ్య ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క శక్తి మనందరికీ ఎప్పుడు తోడై మనల్ని ఎప్పుడు దీవిస్తూ, మనల్ని ఎప్పుడు ఆశ్రయిస్తూ ఆయన దివ్య కృపకు పాత్ర చేయను గాక. ఆమేన్. జీవం గల తండ్రికి నిండు వందనాలండి. మీ అందరికీ నా ప్రియ వందనాలు చేస్తున్నాను. పాట పాడుకుంటూ వెళ్ళిపోదాం.